వరి కంకులు బయటకు వచ్చే సమయంలో చాలామంది రైతులు ఇప్పుడు దీనికి మందులు స్ప్రే చేయడం అవసరమా అని అనుకుంటున్నారు. వరి పంటలో రైతులు ఈ పొరపాటు చేయడం వల్ల చాలా వరకు దిగుబడి గణనీయంగా తగ్గుతుంది. ఎందుకంటే వరి కంకులు బయటకు వచ్చే సమయంలో ఆ పంటకి సుడిదోమ కానీ, కంకినల్లి కానీ, మానిపండు తెగులు కానీ లేదా కాటుక తెగులు కానీ, బ్యాక్టీరియల్ పానికల్ బ్లైట్ కానీ సోకినప్పుడు వరి గింజల నాణ్యత చాలా వరకు దెబ్బతింటుంది. వరిలో ప్రధానంగా ఈ తెగుళ్ళు రావడానికి గల కారణాలు చూసినట్లయితే వరిలో ఎక్కువగా వరి పూత దశలో లేదా గింజ గట్టిపడే దశలో వాతావరణంలో ఎక్కువగా తేమ ఉండడం వల్ల కానీ, మంచు కురవడం వల్ల కానీ, అధిక వర్షాల వల్ల లేదా వాతావరణంలో ఉష్ణోగ్రతలు ఎక్కువ కానీ లేదా తక్కువ కానీ మారడం వల్ల లేదా వరిలో నత్రజని అధికంగా ఉన్నప్పుడు కూడా ఈ తెగులు మనకు ఆశించవచ్చు. ముందుగా కంకినల్లి గురించి చూసినట్లయితే వరిలో గింజలు పాలు పోసుకునే సమయంలో కంకినల్లి ఎక్కువగా అనిపిస్తుంది. ఈ కంకినల్లి పురుగు సూక్ష్మ సాలిడి వర్గానికి చెందింది. ఇవి వరిని ఆశించినప్పుడు వరి ఆకులపై పసుపు చారలు ఏర్పడి క్రమంగా ఆకు తొడిమెల లోపల మరియు బయట ఆకులపైన నల్లటి మచ్చలు ఏర్పడతాయి. ఇలాంటి సమయంలో గింజలు పాలు పోసుకోకుండా తాలు గింజలుగా మారుతాయి. దీని నివారణకు ప్రొఫెనోఫాస్ టూ ఎంఎల్ లేదా స్పైరోమెసిఫిన్ వన్ ఎంఎల్ని ఒక లీటర్ నీటిలో కలుపుకొని పదిహేను రోజుల వ్యవధిలో రెండుసార్లు స్ప్రే చేసుకోవాలి. వరిలో కాటుక తెగులు, మానిపండు తెగులు అనేవి శిలీంధ్రాల వలన వస్తుంది. ఈ తెగులు సోకిన పంటలో గింజలపై పసుపు ముద్దలు చిన్నవిగా మొదలై అవి పెద్దదిగా మారుతాయి. ఆ ముద్దను నలిపి చూసినప్పుడు మనకు పసుపు రంగు పొడిగా కనిపిస్తుంది. మొదట్లో ఇది పసుపు రంగు ముద్దలుగా ఉండి క్రమంగా నల్లగా మారుతుంది. ఈ తెగులు వల్ల గింజ నాణ్యత పూర్తిగా దెబ్బతింటుంది. ఈ తెగులును పంట మొదట్లో గుర్తించినప్పుడు టిల్ట్ వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ని ఒక లీటర్ నీటికి కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. లేదా నాటివన మందును ఒక ఎకరానికి పదిహేను గ్రాముల చొప్పున స్ప్రే చేసుకోవాలి. సుడిదోమ. మనం ముందుగా ఈ వరి పంటలో ఈ సుడిదోమను గుర్తించకముందే పంటకు జరగవలసిన నష్టం ఏదో జరిగిపోతుంది. పంట చివరి వరకు ఈ సుడిదోమ రాకుండా ఉండాలంటే చెస్ అనే మందును కానీ లేదా అప్లై అనే మందును కానీ ఈ రెండిట్లో ఏదైనా ఒకటి వాడడం వల్ల సుడిదోమను ముందు నుంచి రాకుండా కాపాడుకోవచ్చు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా గింజలు సంపూర్ణంగా ఎదగకపోగా విత్తనాలు పెలుసుగా మారి పొడిగా కనిపిస్తాయి. ఈ గింజలు బూడిద రంగులోను లేదా గోధుమ రంగులోను కనిపిస్తాయి. దీనిని మనం బ్యాక్టీరియల్ పానికల్ బ్లైట్ అంటాము. దీనికి ప్లాంటోమైసిన్ వంద గ్రాములను ఒక ఎకరానికి స్ప్రే చేసుకుంటే మంచిది. వరి పంటలో ఎప్పుడైనా పంట సమస్యను గుర్తించిన వెంటనే దానికి సంబంధించిన మందులను వెంటనే స్ప్రే చేయడం వల్ల పంటలు చాలా వరకు గింజల నాణ్యత, బరువు దెబ్బతినకుండా ఉంటుంది. అలాగే వరిలో గింజల నాణ్యత పెరగడానికి చిరుపొట్ట దశలో మెయిన్గా పొటాష్ సున్నా సున్నా యాభైని వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్ని ఎకరానికి ఒక కేజీ వాడడం వల్ల వరి కంకిలో గింజలు సమానంగా పాలు పోసుకొని గింజలు మంచి బరువును, రంగును, మంచి నాణ్యతను కలిగి ఉంటాయి. లిక్విడ్ రూపంలో కూడా మనకు పొటాష్ దొరుకుతుంది. ఈ లీటర్ పొటాష్ని ఒక ఎకరానికి రెండు వందల లీటర్ నీటిలో కలుపుకొని మనం స్ప్రే చేసుకోవచ్చు. వరి కంకులు బయటకు వచ్చే సమయం నుండి రైతులు ముందుగా ఈ మందులను వాడడం వల్ల రైతులు చాలా వరకు గింజ నాణ్యతను, బరువును మరియు దిగుబడిని పెంచుకోవచ్చు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.